కేంద్ర కమ్యూనికేషన్స్ మంత్రి జ్యోతిరాదిత్య సింథియా ఈ నెల ఇరవై రెండున జిల్లాకు రానున్నారని డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ తెలిపారు. గుంటూరు జిల్లా చేబ్రోలు మండలం నారా కోడూరులో పైలట్ ప్రాజెక్టు కింద నిర్మించిన సమృద్ధ్ గ్రామ్ ఫిజిటల్ సర్వీసెస్ సెంటర్ను ప్రారంభిస్తారని చెప్పారు. ఈ మేరకు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో అధికారులతో పెమ్మసాని సమీక్ష సమావేశం నిర్వహించారు. గ్రామీణ ప్రజలకు ఆరోగ్యం, వ్యవసాయం, నైపుణ్యాభివృద్ధి, ఈ కామర్స్ వంటి పౌర సేవలను ఒకే కేంద్రంలో అందించడమే ప్రాజెక్టు లక్ష్యమని పెమ్మసాని తెలిపారు.
ఆంధ్రప్రదేశ్కి భారత్ నెట్ ద్వారా రావాల్సినటువంటి డబ్బులు, వీటన్నిటి మీద గౌరవ ముఖ్యమంత్రి గారితో ఎంఓయూ చేసుకోవడం ఒకటి. రెండోది, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పోస్టల్ ఉద్యోగులందరినీ కూడా మోటివేట్ చేసే విధంగా, పోస్టల్ డిపార్ట్మెంట్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్ళే విధంగా చేయటంలో బాగా పనిచేసే వాళ్ళందరినీ సత్కరించటం, వాళ్ళ మోటివేటింగ్ స్టోరీస్ని మిగిలిన వారికి చెప్పటం స్టేజ్ ద్వారా, ఆ విధంగా మిగిలిన వాళ్ళందరినీ కూడా మోటివేట్ చేయటం, అదొక కార్యక్రమం. దాదాపు ఎనిమిది నుంచి తొమ్మిది వేల మంది పోస్టల్ ఉద్యోగులు ప్రాంతంలో అసెంబ్లు అవుతారు. తర్వాత మూడో కార్యక్రమం వచ్చేటప్పటికి మా డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికాం ద్వారా మూడు గ్రామాలని సమృద్ధి విలేజ్ అని ఒక పైలట్ ప్రోగ్రామ్ తీసుకున్నాం. అంటే ఆ గ్రామంలో కావాల్సినటువంటి కమ్యూనికేషన్కి సంబంధించినటువంటివన్నీ కూడా ఒక ప్రాంతంలో పెట్టే విధంగా, అంటే టెలిహెల్త్ కానీ, సాయిల్ కార్డ్ టెస్టింగ్ కానీ, స్కిల్ డెవలప్మెంట్ కానీ, ఈ విధంగా అనేక ఫెసిలిటీస్ అన్ని, అంటే డ్రోన్ కానీ, ఇలాంటి ఒక పది ఐటమ్స్ని ఒక ప్రాంతంలో పెట్టి ఒక మోడల్ విలేజ్ లాగా, పైలట్ లాగా టెస్ట్ చేస్తాం మనం. దేశంలో మూడు విలేజెస్ సెట్ అయినాయి, అందులో ఒకటి నారా కోడూరు, దాన్ని కూడా ఓపెన్ చేయటం. సో ఈ మూడు కార్యక్రమాలు, ఒకటి ఎంఓయూ విత్ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.